నిజమేదో అబద్ధమేదో తెలిసే లోపు ఒక వీడియోని వైరల్ చేసేయడం, ప్రజల్లోకి పంపించేయడం రాజకీయ పార్టీలకి ఈ మధ్య అలవాటైపోయింది. ఇందులో తెలుగుదేశం పార్టీ తక్కువ తిందో, వైఎస్ఆర్సీపీ తక్కువ తిందో. తాజాగా జడ్పీటీసీ ఉప ఎన్నికకు సంబంధించి పులివెందుల్లో రిగ్గింగ్ చేశారు, అరాచకాలు జరిగినాయి అనేది. వాస్తవానికి రిగ్గింగ్ జరిగింది, అరాచకాలు జరిగినాయి, కుట్రలో కుతంత్రాలు, వాటిని రాజకీయ వ్యూహాలుగా చెప్పుకోవచ్చు. ఏదో ఒకటి చేసి అయితే మాత్రం గెలిచేసింది తెలుగుదేశం పార్టీ, అందరికీ తెలిసిన విషయమే. లేదంటే పులివెందుల్లో 683 ఓట్లు రావడం ఏంటి అనేది వైసీపీకి నిజంగా రాష్ట్రం అంతా ఆశ్చర్యం కలిగించే విషయమే. ఇందులో ఎలాంటి అనుమానం, ఎలాంటి సందేహం అవసరం లేదు. కానీ ఇక్కడ తొందరపడి అంబటి రాంబాబు గారు చేసిన ఒక ప్రయత్నం, రిగ్గింగ్ జరుగుతుంది చూడండి అంటూ ఒక వీడియో అయితే ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. అయితే ఆ వీడియో నిజంగా పులివెందుల్లో జరిగిందా, ఒంటిమిట్టలో జరిగిందా, మన ఆంధ్రప్రదేశ్దా కాదా అనేది ఆలోచించే లోపు మొత్తం ఆ వీడియో వైరల్ అయిపోయింది. ఈ లోపల తెలుగుదేశం పార్టీ ఫ్యాక్ట్ చెక్ అనే పేరుతో ఆ వీడియో ఎక్కడిది కాదు, పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న ఎన్నికల సమయంలో అక్కడ జరిగిన రిగ్గింగ్ అది, దాన్ని ఎక్కడ జరిగింది అని చెప్పి పోస్ట్ చేశారు అనేది వాళ్ళు తేల్చి చెప్పేశారు. అంటే వైఎస్ఆర్సీపీ నాయకుడు పెట్టింది కరెక్టో కాదు అని టీడీపీ ఫ్యాక్ట్ చెక్ తేల్చింది. టీడీపీ ఫ్యాక్ట్ చెక్లో వైఎస్ఆర్సీపీ స్క్రోల్ చేస్తున్న వీడియో, వైరల్ చేస్తున్న వీడియో కరెక్ట్ అని ఏమన్నా చెప్తుందా? టీడీపీ ఫ్యాక్ట్ చెక్ అంటే టీడీపీలో వాళ్ళు ఏం పెట్టినా ఫ్యాక్ట్ అని చెప్తుంది, వీళ్ళు చెప్పింది ఏది చెప్పినా తప్పు అని చెప్తుంది, అంతే కదా. అందులో మళ్ళీ నిజ నిర్ధారణ, దానికి ఫ్యాక్ట్ చెక్ ఇవన్నీ ఎందుకు? కాకపోతే ఆ వీడియో అక్కడదే అయినా కాకపోయినా పులివెందుల్లో కానీ ఒంటిమిట్టలో కానీ రిగ్గింగ్ జరిగిందా లేదా అనేది అందరికీ తెలిసిన విషయం ఓపెన్గా. అందులో మళ్ళీ అక్కడ పక్క నియోజకవర్గం నుంచి వచ్చి ఓట్లేస్తున్న వాళ్ళు డైరెక్ట్గా అక్కడ క్యూలో నిలబడి సెల్ఫీలు దిగి పోస్ట్ చేసుకున్నారు సోషల్ మీడియాలో. ఇంకా అంతకుమించి రుజువేం కావాలి? కమలాపురం నియోజకవర్గానికి చెందిన ఒక వ్యక్తి వచ్చి అక్కడ ఓటేసి ఆ వేలు మీద ఉన్న ఇంకు చూపించి మరి ఫేస్బుక్లో పోస్ట్ పెట్టుకున్నాడు అంటే ఇంకా అంతకుమించి ఏం కావాలి? ఒక జడ్పీటీసీ ఉప ఎన్నికలో పక్క నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తులకి ఏం పని అక్కడ? పక్క నియోజకవర్గంలో ఉన్న వాళ్ళకి అక్కడ ఓటే హక్కు ఎలా ఉంటుంది? ఇది మినిమం సెన్స్, అది ఇంకా అక్కడ అర్థమైపోతుంది. అలాగే 683 ఓట్లు వచ్చినప్పుడే అర్థమైపోతుంది. కాకపోతే ఈ లోపల అంబటి రాంబాబు గారు పెట్టిన వీడియో అంటే అక్కడ క్లియర్గా కనబడుతుంది కదా రిగ్గింగ్ చేశారు, అది తప్పు, అసలు ఆ వీడియో ఎక్కడిది కాదు, ఎక్కడిదో ఎక్కడ పెట్టారు, అనవసరంగా పప్పులో గాలేశారు, పార్టీ పరువు తీశారు అంబటి రాంబాబు అనే ప్రచారం చేసుకునేందుకు వీలుగా టీడీపీ ఫ్యాక్ట్ చెక్ నిర్ధారించేసింది. అంబటి రాంబాబు గారికి ఒక షాక్ ఇచ్చేసింది.